శ్రీనివాస అండి. నా పేరు శివజ్యోతి. నా Jyothitalks channel అండి. అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా గురువుగారి గురించి చెప్దాం అనుకుంటున్నానండి. ముందుగా మా గురువుగారైన శ్రీ పరాయతు నారాయణాచారి గారి పాదపద్మకు నమస్కారములండి. మా గురువుగారిని తిరుపతి మ్యూజిక్ కాలేజీ వారు ఆహ్వానించి హరికథ గురించి క్లాసులు చెప్పమని పిలిచారంటండి. మా గురువుగారు తిరుపతి వెళ్ళి మ్యూజిక్ కాలేజీలో హరికథ గురించి చెప్పారంటండి. ఆ హరికథ పుట్టుక, ప్రాశస్త్యం, కరుణరసం, భక్తనందనారి చరిత్ర, కరుణరస ప్రధానంగా హరికథ గానం చేసి వాళ్ళందరికీ వివరించి చెప్పారంటండి. చెప్తే వాళ్ళందరూ కూడా గురువుగారిని ప్రశంసించి చాలా బాగా చెప్పారని మెచ్చుకున్నారంటండి. అవన్నీ మాకు వీడియోల రూపంలోనూ ఆడియోల రూపంలోనూ పంపించారండి. అవి మీరు కూడా చూస్తారని నేను ఎడిట్ చేసి మీకు పెడుతున్నానండి. మీరు కూడా చూడండి. ఆ తర్వాత భక్త శబరి కథ, శ్రీరామచంద్ర ప్రభుకి ప్రియమైన భక్తురాలు కదండి భక్త శబరి. ఆ భక్త శబరి కథ కూడా గానం చేసి హరికథ రూపం కింద చెప్పారంటండి. చాలా అద్భుతంగా చెప్పారంట. అవి కూడా మాకు వీడియోలు పంపించారండి. ఆ వీడియోలు కూడా ఎడిట్ చేసి మీకు పెడుతున్నాను. అందరూ చూస్తారని ఆశిస్తున్నానండి. మా గురువుగారు గురించి చెప్పాలంటే ఆయన కొన్ని సంవత్సరాల క్రితమే మొగల్తూరులో 9 హరికథలు ఒకే రోజు గానం చేసి వరల్డ్ రికార్డు కూడా సాధించారండి. అంటే ఉదయం ఎన్ని గంటలకైతే మొదలుపెట్టారో మళ్ళీ తెల్లవారి అదే సమయం దాకా నిలువు కాళ్ళ మీద అలా నుంచునండి హరికథ స్వల్పాహారం తీసుకుని ఆయన జ్యూసులు, వాటరు అవి మటుకే తీసుకునండి. అలా నుంచుని 24 గంటలు ఎన్ని గంటలు మొత్తం 9 హరికథలు గానం చేసి చెప్పారండి. అలా నుంచుని మేము స్వయంగా మొగల్తూరులో మేము చూసామండి. ఆ 9 కథలు హరికథలు మేము విని తరించామండి. మా జన్మ ధన్యమైందండి. అలాంటి గురువు గురించి చెప్పడానికి కూడా నాకు చాలా గర్వంగా ఉందండి.
అలాంటి గురువుగారి గురించి.
ఎందుకంటే అలాంటి గురువులు దొరకటం మనం చాలా అదృష్టం చేసుకుంటేనే దొరుకుతారండి. మీరు కూడా చూస్తారని, మా గురువుగారి గురించి మీకు కూడా తెలియాలని ఇలాంటివన్నీ వివరించి మీకు చెప్తున్నానండి. తప్పనిసరిగా అందరూ చూడండి. ఆయన ఈ వయసులో కూడా ప్రతిరోజు అసలు ఏదో ఒక ఊర్లో నిరంతరం హరినామం చేయటం, హరికథ చెప్పడం, ఏదో ఒక ఊరు వెళుతూనే ఉంటారండి. అలా హరికథ హరిభజన చేసేవారిని మరి గోవిందుడు తప్పకుండా ఆహ్వానించకుండా ఎలా ఉంటారు చెప్పండి. అందుకనే మా గురువుగారిని తిరుపతి అందులో ఉన్న శిష్యులకి హరికథ చెప్పమని పిలిపించారంటండి. అలా పిలిపించినట్టుగా భావించి మా గురువుగారు చాలా ఆనందపడ్డారండి. వెంకటేశ్వర స్వామి నన్ను పిలిపించారమ్మా అని మాకు ఆడియోల రూపంలో పంపించారండి. మాకు కూడా చాలా ఆనందం వేసింది. మా గురువుగారి ఆనందమే మాకు ఆనందం కదండి. ఆ ఆనందం మీకు కూడా చెప్పాలని నేను ఈ వీడియో ఎడిట్ చేసి పెడుతున్నానండి. తప్పనిసరిగా వినండి. హరికథలు చెప్పడం కూడా కనుమరుగైపోతున్న రోజుల్లో మా గురుగారు ఈ వయసులో కూడా ప్రతి ఊరు వెళ్ళి అలా హరికథలు చెప్పడం, హరిభజన చేయటం, పురంధరదాస్ కీర్తనలు గానం చేయటం, అందరికీ చెప్పడం, ఏదో ఒక ఊరు వెళ్ళటం అండి. నిన్న గురువుగారు ఈ ప్రోగ్రాం అయ్యిందండి. వెంటనే మళ్ళీ రేపు గుంటూరులో వేరే ప్రోగ్రాం ఇవ్వడానికి వెళ్తున్నారండి. అసలు ఆ వయసులో అలా తిరుగుతున్నారంటే, అలా ప్రయాణం చేసి తిరుగుతున్నారంటే మాటలు కాదు కదండి. అలాంటి 70 సంవత్సరాల వయసులో కూడా మా గురువుగారు నిరంతరం హరిభజన హరికథ చెప్పడం అంటే మామూలు విషయం కాదండి. అలాంటి గురువుల గురించి చెప్పడం కూడా మాకు కూడా చాలా గర్వకారణం అండి. మీరు కూడా వింటారని, అందరూ చూస్తారని నేను వీడియో ఎడిట్ చేసి పెడుతున్నానండి. ప్రతి ఒక్కరూ చూడండి. మీరు కూడా అలాంటి గురువులు చెప్పి వింటే మనకు కూడా చాలా మంచిదండి. వింటారని ఆశిస్తున్నాను. హరే శ్రీనివాస. ఇదేనండి ఈరోజు వీడియో. మా గురువుగారు చేసిన హరికథ అవి వీడియోలు చేసి పెట్టానండి. అవి కూడా చూస్తారని ఆశిస్తున్నాను. హరే శ్రీనివాస.
దివ్యదేహ పినాక కలిత దీర్ఘబాహ విమోహ ఈశాన సర్వభూతేశ శ్రీ రజత గిరీశ నన్ను దయ చూడరా. ఈ పాట చెప్ప అర్థం చెప్పడానికి చాలా టైం పడుతుంది. చూడండి ఎలా రాశారు చూడండి. తిగ కన్నుల వాడ, తిగ కన్నులు అంటే వేసి మూడు కదా కన్నులు. తిగ కన్నుల వాడ తెల్ల ఎద్దుగలాడ నడు సగము చందురుగాల్చి చక్కని వాడ నొగల బొమ్మగలాడ మిగిలియుండెడి వాడ దిగగొల్లుగాచిన తిరుమరీడ జగము మృంగు చేదు విన్నవాడ జగము మృంగు తోదు దన్నవాడ. భలే జగము మృంగు చేదు విన్నవాడ జగము మృంగు తోదు దన్నువాడ తగని వీడని వాడ తండ్రి ఇంటి వారిగా వాడరేడ ఈశాన సర్వభూ అన్ని నీవనుచు అన్ని నీవనుచు అన్ని నీవనుచు అంతరంగమున అన్ని నీవనుచు అంతరంగమున తిన్నగా తెలుసుకొంటినయ్య నిన్నే గాని మది, నిన్నే గాని మది నెనజాల నరులా. ఆ నిన్నే గాని మది నెనజాల నరులా, నిన్నే గాని మది నెనజాల నరులా. నన్ను బ్రోవవయ్య, నన్ను బ్రోవవయ్య, నన్ను బ్రోవవయ్య త్యాగరాజనుతావరు ఏలరా ఓ రాఘవా, ఏలరా ఓ రాఘవా.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీమద్ రమారమణ గోవింద. మహాభక్తురాలైనటువంటి శబరి యొక్క ఆర్తిని మొరని ఆలకించినటువంటి రామచంద్రమూర్తి ఆ సరోవరాన్ని అంతకు ముందు కంటే కూడా అద్భుతంగా ఆ నీళ్లు కాషాయ దేవతలందరికీ కూడా మానస సరోవరం నది కంటే, ఆ సరోవరం కంటే కూడా మిన్నగా తయారైంది. అందరూ ఆనందించారు.
చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్సులు తెలియజేసుకుంటూ వెను వెంటనే హరికథ ప్రారంభం ఉంటుంది.